కూడా ఒక విధమైన తీర్పు ఉన్నది. అసలే తీర్పు లేదనుకోవద్దు. యేసు ప్రభు వారు చెప్పాడు, వాస్తవమే, విశ్వాసులకు తీర్పు ఉండదు అని యేసు ప్రభు వారు చెప్పారు. యోహాను 3వ అధ్యాయము 18వ వచనం, ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు. Direct statement. ఆయన యందు విశ్వాసముంచు వారికి తీర్పు, ఇది ఎవరి స్టేట్మెంటు? తీర్పు తీర్చబడదు, యేసు ప్రభు వారి స్టేట్మెంట్. మరి మొదటి పేతురు 4:17లో తీర్పు దేవుని ఇంట్లోనే, అంటే సంఘములోనే ప్రారంభమవుతుంది. మొదటి పేతురు 4:17 అంటే దేవుని ఇల్లు అంటే సంఘమే కదా. సంఘం అంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు గుంపే కదా. గనక ఆయన యందు విశ్వాసం ఉంచువానికి తీర్పు తీర్చబడదు. విశ్వాసం ఉంచిన వాళ్ళ దగ్గరనే తీర్పు స్టార్ట్ అవుతుంది. ఈ రెండు ఒకదానికొకటి పరస్పరము ఖండించుకుంటున్నట్లు కనిపించే వచనాలు. కానీ యాక్చువల్గా ఖండన కాదు. ఇక్కడ ఏ తీర్పును గూర్చి మాట్లాడుతున్నాడు అంటే, ఉగ్రతను చూస్తాడా లేదా అనే ఆ ఒక్క విషయము కొరకైనటువంటి తీర్పు. దయచేసి యోహాను 3:16లో ఏం చెప్పాడంటే, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, కాగా దేవుడు తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆ కుమారుణ్ణి ఈ లోకానికి అనుగ్రహించాడు. అది 16వ వచనం. తరువాత 17లో లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు. విశ్వాసం ఉంచని వానికి ఇదివరకే వాడు తీర్పులోనే ఉన్నాడు. విశ్వాసం ఉంచని వాడు ఆటోమేటిక్గా తీర్పులోనే ఉన్నాడు.
ఏ తీర్పులో ఉన్నాడు? 36వ వచనం, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. ఆల్రెడీ వాడు ఉగ్రతకే వారసుడు. ఎఫెసీ 2:3 ప్రకారం మనమందరమును స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. అందరము ఆదాము పిల్లలమైన మనమందరము బై our very nature స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. అందులో ఉన్నాడు వాడు, ఆల్రెడీ ఉన్నాడు. అదే కంటిన్యూ అవుతుంది, ఆ ఉగ్రతే కంటిన్యూ అవుతుంది. ఆల్రెడీ వానికి తీర్పు తీర్చబడింది. కానీ దేవుని కుమారుని యందు అనగా యేసుక్రీస్తునందు విశ్వాసముంచేవానికి ఆ రకమైన తీర్పు తీర్చబడదు. మరి వాడు ఏం చేస్తాడంటే, వాడు ఇదివరకే జీవములోనికి దాటేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక వాడికి నిత్య జీవమున్నది. 36 మొదటి భాగం చూడండి. కుమారుని యందు విశ్వాసముంచువాడు,
నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. ఈ జడ్జిమెంట్ అన్నమాట. ఉగ్రతకు పాత్రుడా, నిత్య జీవమునకు పాత్రుడా, నరకానికి పాత్రుడా, పరలోక నివాసానికి పాత్రుడా? అగ్నిగుండంలో మలమలమాడి చావు రాక, ఆకలి దప్పికలు ఆరక తీరక, విడుదల పొందనేరక, ఎంత మొత్తుకున్నా మొరపెట్టినా దేవునికి వినబడక, దేవుని నుండి శాశ్వతముగా దూరము చేయబడినటువంటి ఆ భయంకరమైన నిత్య చిత్రహింస, అందులోకి వెళ్ళాలా వీడు? లేకపోతే దేవుని ముఖము చూస్తూ దేవునితో సహజీవనం చేస్తూ యుగయుగములు ఆనందంగా ఆకలి దప్పికలు లేని, రోగము కానీ మరణము కానీ లేని అద్భుతమైన ఆనంద ప్రపంచంలో ఉంటాడా? ఈ సెటిల్మెంట్ వాడికి, వాడి ఇటర్నల్ ప్లేస్మెంట్ డిసైడ్ కావడం. వాడు ఇక్కడ ఉంటాడా అక్కడ ఉంటాడు నిత్యత్వంలో, ఎక్కడో ఒక చోట నిత్యత్వం అంతా ఉండాలి.
మహిమానందంలోనైనా ఉండాలి, లేకపోతే నిత్య చిత్రహింసలోనైనా ఉండాలి. అక్కడో ఇక్కడో శాశ్వత కాలం ఉండాలి. ఎక్కడ ఉంటాడు అనే డెసిషన్ నీవు సువార్తను విన్నప్పుడు జరిగిపోతుంది. నువ్వు తృణీకరిస్తే నీ గమ్యం వేరు, సువార్తను తృణీకరిస్తే నీ గమ్యం నరకాగ్నిగుండం. యేసుక్రీస్తును అంగీకరించి నీ హృదయంలో ప్రతిష్ఠించుకుంటే నీ గమ్యం వేరు. అక్కడ డెసిషన్ అయిపోయింది. నువ్వు నరకపాత్రుడివా నిత్య జీవ వారసుడివా అనే జడ్జిమెంట్ ఇక లేదు, ఆల్రెడీ జరిగిపోయింది. కానీ